ఉపాధ్యాయులు క్రమశిక్షణగా ఉంటూ విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పించాలని కదిరి ఎమ్మెల్యే Kandikunta Venkataprasad అన్నారు. ఉపాధ్యాయులు డిసిప్లిన్తో చదువు నేర్పకపోతే వారి జీవితాలతో చెలగాటం ఆడినట్లే అన్నారు. విద్యార్థి దశ నుంచే విద్యార్థులకు పరిశుభ్రతపై అవగాహన కల్పించాలని, మంచి వాతావరణంలో ఉండే విధంగా ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు ఆయన. చదువుకుంటేనే ఏ వృత్తిలోనైనా రాణించవచ్చని శ్రీ సత్యసాయి జిల్లా టీ సుదుం గ్రామం ప్రభుత్వ పాఠశాల వార్షికోత్సవంలో తెలిపారు. పిల్లల చదువులపై విద్యార్థుల తల్లిదండ్రులు శ్రద్ధ పెట్టాలని ఎమ్మెల్యే Kandikunta Venkataprasad తెలిపారు.
చదువుకోవాలి. పిల్లలు చదువుకుంటేనే జీవితంలో ఏ వృత్తి లేకపోయినా కూడా రాణించేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉంటాయనేది తల్లిదండ్రులు గ్రహించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతం ఇది, దాదాపు అంత చిన్న చిన్న కుటుంబాలు ఉన్నటువంటి గ్రామం ఇది. మీరు పడిండే కష్టాలు మీ బిడ్డలు పడకూడదనే ఆలోచనతోనే పట్టుదలగా పని చేసినా మీ బిడ్డలు చదివించండి. చదువుకున్న తర్వాత ప్రయోజకులు అవ్వడం అనేది కాకపోవడం అనేది వాళ్ళ ఆలోచన చేసే విధానాన్ని బట్టి, ఇక్కడ నేర్పేటువంటి క్రమశిక్షణ బట్టి, అయ్యగారు క్రమశిక్షణతో ఉండి విద్యాబుద్ధులు సక్రమంగా చెప్పితే పిల్లలకు సక్రమంగా చదువు వస్తుంది, క్రమశిక్షణ వస్తుంది. అయ్యగారు క్రమశిక్షణ తప్పినా లేదు వాళ్ళు సరిగ్గా చదువు చెప్పకపోయినా కూడా పిల్లల భవిష్యత్తు చెలగాటం ఆడినటువంటి వాళ్ళే అవుతారు. కాకపోతే పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలా, అంతే స్థాయిలో పాఠశాల కూడా ఆ రకమైనటువంటి వాతావరణం కల్పించడం అనేది ప్రభుత్వాల నైతిక బాధ్యత అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.